నమస్తే, నేను మీ సతీష్. రాజు బలవంతుడైతే శత్రువులంతా ఒక్కటవుతారు అనేటువంటిది పాత మాట. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్ని చూస్తూ ఉంటే మాత్రం రాజు వెధవైతే సొంత సైన్యమే ఆయన్ని సంహరిస్తుంది అనేటువంటి ఒక చర్చ అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, తాజాగా YSSharmila గారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి క్రిస్మస్ సందర్భంగా కానుకలు పంపించారు. అరే అందులో ఏముంది, క్రిస్మస్ కానుకలు పంపడం మంచిదే కదా, పంపితే దాని గురించి ఇంత చర్చించాల్సినటువంటి అవసరం ఏమిటి అసలు? దానికి ఇందాక మనం చెప్పుకున్న లైన్, రాజు వెధవైతే సొంత సైన్యమే ఆయన్ని సంహరిస్తుంది అనడానికి ఎక్కడ లింకు కలుస్తుంది అనేటువంటి అనుమానాలు రావచ్చు. కానీ దీనిపైన పూర్తి స్థాయి విశ్లేషణ చేయాలి అంటే మొదట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి రాజకీయాన్ని, అప్పటి నుంచి కూడా జరుగుతున్నటువంటి రాజకీయాన్ని ఒక్కసారి మనము ప్రస్తావించుకుంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి, నారా chandrababu naidu ఇరువురు కూడా రాజకీయ ప్రత్యర్థులు. ఒకళ్ళపై ఒకళ్ళు పై చేయి సాధించడానికి మొదటి నుంచి కూడా ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటూ రాజకీయ పోరాటాలు చేసుకుంటూ వచ్చారు. కానీ ఏ రోజు కూడా వ్యక్తిగత విమర్శలు చేసుకోవడము, వ్యక్తిగత దూషణలకు పాల్పడము, వ్యక్తిగతంగా అంటే టార్గెట్ చేసినట్టుగా ఏ రోజు అలాంటి రాజకీయాలు లేవు. అంటే కేసులు పెట్టుకోలేదా అంటే కేసులు పెట్టుకున్నారు, కానీ అవన్నీ కూడా రాజకీయ కేసులే, అంతే తప్పితే వ్యక్తిగతమైనటువంటి టార్గెట్ చేసే విధానంలో ఎప్పుడూ వాళ్ళు వ్యవహరించలేదు. దీంతో రాజకీయ ప్రత్యర్థులు రాజకీయం చేసుకుంటూ వచ్చారు. అయితే రాజశేఖర్ రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి మెయిన్ పిక్చర్లోకి వచ్చారు. ఆయన రాజకీయం ఏ విధంగా చేస్తూ వచ్చారు? ఎప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీ టార్గెట్గా ఆయన వ్యవహరిస్తాడు. నారా chandrababu naidu గారిని టార్గెట్ చేసినట్లుగా వ్యవహరిస్తారు. నారా లోకేష్ గారిని టార్గెట్ చేసినట్టుగానే ఆయన రాజకీయం ఉంటుంది. మళ్ళీ చంద్రబాబు గారి కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ రాజకీయం చేస్తారు. అది ఎలాగా అంటే మొదటి నుంచి ఏదో దశాబ్దాలుగా chandrababu naidu గారి ఫ్యామిలీతో అంటే నారా ఫ్యామిలీతోటి వైఎస్ కుటుంబానికి ఏవో వ్యక్తిగత కక్షలు ఉన్నట్లుగా, గట్టు తగాదాలు ఏవో ఉన్నట్లుగా మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి వ్యవహారం అంతా కూడా ఆయన రాజకీయం చేసినా ఏది చేసినా కూడా వ్యక్తిగత కక్ష సాధింపు ధోరణిలోనే చేసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే ఆ జగనన్న వదిలిన బాణంగా YSSharmila గారిని కూడా ఆయన రాజకీయానికి ఎలా వాడుకున్నారు? మొదటి నుంచి చూస్తే ఆవిడ కాళ్ళకి చక్రాలు కట్టి ఆయన అప్పుడు ఏదైతే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోచేశాడు అని చెప్పేసి అని సిబిఐ వాళ్ళు కేసులు పెట్టి ఆ ఈడీ వాళ్ళు ఆస్తులు అటాచ్ చేసిన తర్వాత సిబిఐ వాళ్ళు ఎత్తేశారు కదా జగన్మోహన్ రెడ్డిని, ఎత్తేసి జైల్లో పడేశారు. ఆ జైల్లో పడేసినప్పుడు పార్టీ చేజారిపోకుండా ఆ చెల్లిని అన్న వదిలిన బాణంగా రాష్ట్రం అంతా తిప్పాడు. తిప్పి రాజకీయ ప్రచారం చేయించుకున్నాడు. ఆయన అధికారంలోకి రావడానికి ఆవిడ శ్రమని వాడుకున్నారు. ఈ క్రమంలో ఆ అన్న వదిలిన బాణం షర్మిల గారు ఆవిడేం చేశారు?
పార్టీ కోసం అని చెప్పి తిరుగుతూ అన్నను అధికారంలోకి తేవడానికి కష్టపడుతూ ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని, chandrababu naidu గారిని, నారా లోకేష్ గారిని, వారి కుటుంబాన్ని వాళ్ళపైన విమర్శలు చేసుకుంటూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒక పిక్చర్ క్రియేట్ చేశాడు కదా, చంద్రబాబు ఫ్యామిలీ అంటే వైఎస్ ఫ్యామిలీ తోటి మొదటి నుంచి ఏదో వ్యక్తిగత కక్షలు ఉన్నట్లుగా ఆవిడ కూడా అదే తీరులో విమర్శలు గుప్పించుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే నారా లోకేష్ గారిని ఎంత ఇదిగా వైసీపీ సోషల్ మీడియా ట్రోలింగ్ చేసిందో మనకు తెలుసు, ఎలాంటి ఎలాంటి మాటలు అన్నారో మనకు తెలుసు, వ్యక్తిత్వ హననం చేశారు. షర్మిల గారు కూడా అవే చేశారు నారా లోకేష్ గారి పైన. ముఖ్యంగా ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఆయన్ని వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ ఆయన పైన ఆయన అవమానకర రీతిలో విమర్శిస్తూ ఎన్నో చేశారు. అది ఎందుకు చేశారు అంటే ఆ అన్నను అధికారంలోకి తేవాలి, ఆ అన్న పార్టీ అధికారంలోకి వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయితే ఆవిడ కూడా కొంచెం ఎదగచ్చు, రాజకీయంగా ఏదో ఒకటి లబ్ధి పొందొచ్చు, రాజకీయంగానో మరి డబ్బుల పరంగానో. అన్నది ముఖ్యమంత్రి అయితే మరి చెల్లిదే కదా, మొత్తం పవర్స్ ఉంటాయి, చెల్లికి కూడా పవర్స్ ఉంటాయి కదా అనేటువంటి ఆలోచనతోటి ఎంతో ఆశపడ్డారు ఆవిడ. ఆ క్రమంలోనే ఆయన కోసం కాళ్ళకు చక్రాలు కట్టుకుని తిరిగారు, కష్టపడ్డారు. ఆ అన్ననైతే గనక ఆఖరికి 2019లో అధికారంలోకి తేవడంలో కొంత కీలక పాత్ర పోషించారు. మరి అన్న అధికారంలోకి వచ్చాక ఏం జరిగింది? ఆ ఆశలన్నీ అడియాసలు అయిపోయినాయి. ఆ అన్న వదిలిన బాణాన్ని తానే ఎడంకాలతో తంతే పక్కనున్న తెలంగాణలోకి వెళ్ళిపడి అక్కడ వైఎస్ఆర్టీపీ అని సొంత కుంపటి పెట్టుకుంది. ఆ సొంత కుంపటి పెట్టుకుని ఏదో పాదయాత్ర అంటూ ఒక షో చేస్తే ఆ షో కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక ఎన్నికలు దగ్గర పడుతూ ఉండడంతో ఎలాగో అలా రాజకీయ మనుగడ సాధించాలి, రాజకీయ ఉనికిని కాపాడుకోవాలి అనేటువంటి ఎత్తులు వేస్తూ వేస్తూ ఆ ఎత్తులన్నీ చిత్తైపోయి బొక్క బొర్లబడింది. దీంతో తెలంగాణలో అక్కడ రాజకీయానికైతే తెరబడింది. అయితే ఇంత చేసినటువంటి షర్మిల ఇప్పుడు నారా లోకేష్ గారికి క్రిస్మస్ కానుకలు పంపించడం, అరే అదేముంది, దాని గురించి ఎందుకు చర్చించాలి అంటే ప్రస్తుతం ఈ అంశమే ఏపీ రాజకీయాల్లో చాలా హాట్ టాపిక్గా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆవిడ ఒక సోదర భావంలోనే పంపించిందని అనుకుందాం. ఎస్, నారా లోకేష్ గారిని అంత విమర్శించినా కూడా ఏముంది, రాజకీయాలు వేరును, పండగలకి పబ్బాలకి విషెస్ చెప్పుకోవడం వేరు కదా, సోదర భావంతో పంపించారు, దాన్ని పెద్ద హైలైట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది అన్నటువంటి అనుమానాలు కూడా కలగచ్చు. వాస్తవమే, ఆవిడ సోదర భావంతో పంపిస్తే దాన్ని ఎవరూ ఆపేక్షించట్లేదు, కానీ దాని గురించి ఎవరూ కూడా చర్చలు జరపట్లేదు. కానీ YSSharmila గారు సోదర భావంతో నారా లోకేష్ గారికి క్రిస్మస్ కానుకలు పంపారు, మరి సొంత సోదరుడు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు పంపలేదు? ఇదే ఈ రోజున ప్రశ్నలు తలెత్తుతా ఉన్నాయి. సొంత సోదరుడికి క్రిస్మస్ కానుకలు పంపడం కంటే ఓ 2 రోజుల ముందే ఈ సొంత సోదరుడు ఆంధ్రప్రదేశ్కి పేద సీఎం, ఆ పేద సీఎంకి ఓ రిచ్ బర్త్డే జరిగింది. ఏమిటా రిచ్ బర్త్డే? ఎందుకు అంటే ఆయన ఎప్పుడూ తనకి తాను పేద సీఎం అని చెప్పుకుంటాడు కదా, ఆ పేద సీఎం బర్త్డే రోజున ఆయన అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి, ఆయన దగ్గర ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కలిపి ఆయన సొంత పత్రిక సాక్షికి 100 కోట్ల రూపాయల ప్రకటనలు ఇచ్చి ఆ పేద సీఎం బర్త్డేని చాలా రిచ్గా చేసింది. ఆ రిచ్ బర్త్డే కూడా షర్మిల గారు కనీసం శుభాకాంక్షలు చెప్పలేదు. మరొక పక్క పుట్టినరోజుకి శుభాకాంక్షలు చెప్పక, అలాగే క్రిస్మస్ కానుకలు పంపకపోవడమే ఈ రోజున చర్చకు దారితీస్తూ ఉంది. సరే, ఈ చర్చలకిను ఇందాక మనం చెప్పుకున్న రాజు వెధవైతే సొంత సైన్యమే చంపుతుంది అన్నదానికి ఎక్కడ లింకు కలుగుతోంది, ఎక్కడ కలుస్తోంది అనేటువంటి అనుమానాలు కలగచ్చు. ఇక్కడ అసలు అంశం ఏమిటి అంటే, మొదటి నుంచి కూడా షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళిద్దరికీ కూడా 2019 ఎన్నికల తర్వాత కొంత మనస్పర్ధలు వచ్చినాయి, గ్యాప్ వచ్చింది, వాళ్ళ మధ్య మాటలు లేవు అనేటువంటి ప్రచారాలు చూస్తూ ఉన్నాం కదా. దానిపైన ఎంతోమందికి ఎన్నో అనుమానాలు, ఎన్నో అపోహలు కూడా ఉన్నాయి. వాస్తవమా కాదా ఇప్పటి వరకు ఎక్కడ క్లారిటీ రాలేదు. అయితే ఈ ఉదంతంతో ఏదైతే షర్మిల గారు లోకేష్ గారికి క్రిస్మస్ గిఫ్ట్లు పంపించారు, దానిపైన లోకేష్ గారు కూడా ఎక్స్ వేదికగా రీట్వీట్ చేసి ఆవిడకి ఆవిడ కుటుంబ సభ్యులకి నారా కుటుంబం తరఫున క్రిస్మస్తో పాటుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలిపారు. అయితే సొంత సోదరుడికి గిఫ్ట్లు పంపకపోవడం పట్ల ఈ రోజున చర్చలు జరుగుతూ ఉంటే, ఇంకో పక్కన ఎస్ వీళ్ళిద్దరి మధ్యన దూరం పెరిగింది, గ్యాప్ వచ్చింది, మనస్పర్ధలు వాస్తవమే అనేటువంటి ఒక స్పష్టత వస్తోంది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఆ క్రమంలోనే ఆవిడ లోకేష్ గారికి అయితే పంపించారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పంపలేదు. ఈ ప్రకారంగానే ఏదైతే ఇందాక మనం చెప్పుకున్నటువంటి అంశం రాజు వెధవైతే సొంత సైన్యమే ఆయన సంహరిస్తుంది అనడానికి ఇక్కడ షర్మిల గారు చేసినటువంటి చర్యే ప్రధాన ఉదాహరణగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకు అంటే అసలు ఆ లైన్ చెప్పుకోవడానికి మనం ముందు ఏం చెప్పుకున్నాం, రాజు బలవంతుడైతే శత్రువులంతా కూడా ఏకమవుతారు అని. వాస్తవంగా రాజకీయాలతోటి ఈ అంశాన్ని పోల్చి చూస్తే రాజు అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అలాగే అధికారాన్ని ఎంజాయ్ చేస్తున్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనుకుందాం. ఇక్కడ శత్రువులు అని ఆయన చెప్పుకునేది ఎవరిని చెప్పుకుంటారు? ప్రతిపక్షాలని. మరి ఈయన బలవంతుడైతే మిగతా వాళ్ళందరూ కూడా ఏకమవుతున్నారు ఈయనని పడగొట్టడానికి అని అనుకోవచ్చు. కానీ అది కాదు ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ ఏపీలో. రాజు వెధవైతే సొంత సైన్యమే ఆయన్ని సంహరిస్తుంది. ఇదెందుకు చెప్తూ ఉన్నాము అంటే ఆ రాజు జగన్మోహన్ రెడ్డి అంటే ఈ రోజున రాజు వెధవ అంటే వెధవైంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన సొంత సైన్యమే సంహరిస్తుంది అని ఎందుకు చెప్తా ఉన్నాము అంటే, ఎస్ నిజంగా రాజు బలవంతుడైతే కనుక, బలవంతుడు అంటే మంచి నాయకుడు ఉండాలి, మంచి పనులు చేసి ఉండాలి. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డిని వెధవ అని ఎందుకంటా ఉన్నారు ఈ రోజున అంటే, ఆయన ఏం చేశాడు మొదటి నుంచి అన్నది కూడా ఇక్కడ ప్రస్తావనలోకి చూసుకుంటే, మొదట తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని దోచేశాడు. ఆ తర్వాత తండ్రి చనిపోతే తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సీఎం కుర్చీ కోసం సంతకాలు సేకరణ చేశాడు. ఇక ఆ తర్వాత తాను దోచేసినటువంటి సొమ్ముకు సంబంధించి సిబిఐ ఈడీ కేసులు పడి ఈ సిబిఐ వాళ్ళు ఆయన ఎత్తేసి జైల్లో పడేస్తే తల్లిని చెల్లిని వాడుకున్నాడు తన రాజకీయ భవిష్యత్తు కోసం, తన అధికారంలోకి రావడానికి. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోనీ ఆ తల్లికి చెల్లికి ఎక్కడైనా చూసుకున్నాడా అంటే లేదు. చెల్లినేమో ఎడంకాలతో తంతే పక్క రాష్ట్రంలోకి వెళ్ళి పడింది, తల్లికేమో పీక మీద కత్తి పెట్టి ఆవిడ పార్టీలో ఉన్నటువంటి గౌరవ అధ్యక్షురాలు పదవి పీకేశాడు. ఇవన్నీ కాకుండా ఇంకొక హైలైట్ అంశం ఏమిటి అంటే, సొంత బాబాయ్ గొడ్డలి పోటు. ఆ గొడ్డలి పోటు విషయంలో కూడా చెల్లికి సునీతారెడ్డికి ఎక్కడా న్యాయం చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున ఆ పరిణామాలు కూడా చూస్తూ ఉన్నాం కదా. ఇంకో పక్కన మరి పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఆ పార్టీ కోసం చెమటోర్చి కష్టపడి లేనివి ఉన్నట్లుగా అబద్ధాలన్నీ ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆడమన్నట్లల్లా ఆడుతూ ప్రతిపక్షాలని వ్యక్తిగతంగా బూతులు తిడుతూ టార్గెట్ చేస్తూ వాళ్ళ ఆస్తులు అమ్ముకుని ఖర్చులు పెడుతూ ఇంత కష్టపడ్డటువంటి పార్టీ నాయకులందరినీ ఏం చేశాడు? ఒక్క టరం అధికారం అయ్యే లోపు ఈ రోజున ఆ పార్టీ నాయకులు టికెట్లు లేవు అని చెప్పేసి క్షోభ పెడతా ఉంటే ఆ పార్టీ నాయకులంతా కూడా పార్టీ వదిలి బయటకు వచ్చేస్తూ ఉన్నారు. ఎందుకు? ఒక నిరంకుశమైనటువంటి ధోరణి, ఒక నియంతలాగా వ్యవహరించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి. వీటన్నిటితో పాటుగా ఈయన అధికారంలోకి తేవడానికి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి, ఆయన వ్యూహాలతోటి ఈయనకి ఎన్నో ఆలోచనలు కల్పించి ఈయనకి ఎన్నో ఏదైతే వ్యూహాల్ని అమలు చేసి అధికారంలోకి రావడానికి కీలక భూమిక పోషించారు ప్రశాంత్ కిషోర్. అలాంటి వ్యక్తి కూడా ఈ రోజున సొంత పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. సొంత మనిషి అనుకున్న ప్రశాంత్ కిషోరు ఆయన్ని వదిలేసి వెళ్ళిపోతా ఉన్నాడు. సొంత చెల్లి షర్మిల ఆయన్ని సోదరుడుగా అంగీకరించకుండా నారా లోకేష్ గారికి క్రిస్మస్ కానుకలు పంపించింది. దీంతో ఈ రోజున ఇందాక మనం చెప్పుకున్నటువంటి లైన్ ఏదైతే ఉందో, ఇలాంటి వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఆయన సొంత సైన్యం అంటే రాజు వెధవ అయితే, వెధవ అంటే ఇలాంటి మూర్ఖంగా ఉండేటువంటి వ్యక్తిగా ఉంటే సొంత సైన్యం అంటే ఇప్పటి వరకు ఆయన పార్టీ నాయకులు, ఆయన సొంతం అనుకున్న వ్యక్తి, సొంత కుటుంబ సభ్యులు కూడా ఈ రోజున సంహరించడం అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి సమాధి చేయబోతా ఉన్నారు. ఆయన రాజకీయ భవిష్యత్తు పూర్తిగా సమాధి కాబోతా ఉంది. దీని అంతటికీ కూడా ఏదైతే షర్మిల గారు నారా లోకేష్ గారికి క్రిస్మస్ గిఫ్ట్స్ ఏవైతే పంపించారో ఆ అంశమే, ఆ ఘటనే ఉదాహరణగా కనిపిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.